వరంగల్ ఎంజీఎం హాస్పిటల్ అంధకారంలో మునిగిపోయింది. చిమ్మ చీకట్లో పేషెంట్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శుక్రవారం రాత్రి కరెంటు పోవడంతో అటు ఆపరేషన్ థియేటర్లలో ఉన్న రోగులు, ఇటు వెంటిలేటర్లపై ఉన్న పేషెంట్స్ తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఆక్సిజన్ అందక పేషెంట్లు గిలగిలలాడుతుంటే కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందారు. అర్ధరాత్రి ఓ పేషెంట్ చనిపోయినట్లుగా సమాచారం. అయితే పునరుద్ధరణ పనులు నిదానంగా జరగడంతో పేషెంట్స్ బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏఎంసీ, బర్నింగ్ వార్డ్, సర్జికల్ వార్డుల్లో పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది.
అతి త్వరలోనే మేడారం సమ్మక్క సారక్క జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో జాతరను జాతీయ పండుగగా గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు ఎమ్మెల్సీ కవిత. ఈ జాతరకి వేల సంఖ్యలో తరలివచ్చే భక్తులు ఉచిత బస్సు పథకం వల్ల అసౌకర్యానికి గురి అయ్యే ప్రమాదం ఉందన్నారు. ప్రభుత్వం దీనిపై దృష్టి సారించాలని, పురుషులకు ప్రత్యేకంగా స్పెషల్ బస్సులు వేయాలన్నారు. ఇప్పటికే పెన్షన్లు ఇస్తున్న వారికి జనవరి 1వ తేదీ నుంచి పెంచిన పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అభయహస్తం అప్లికేషన్స్లో అన్ని వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు, కానీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లు మాత్రం అడగడం లేదన్నారు. బ్యాంక్ డీటెయిల్స్ పూర్తిగా ఉండాలనే సాకుతో మరికొద్ది రోజులు కాలయాపన చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందంటూ మండిపడ్డారు ఎమ్మెల్సీ కవిత.
త్వరలోనే మరో 2 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. శనివారం భూపాలపల్లి జిల్లా దవ్వాడ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో కలెక్టర్ భవేష్ మిశ్రాతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను అమలు చేస్తామన్నారు. వాటిలో భాగంగానే అప్లికేషన్ పత్రాలను గ్రామాలలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో అందించాలన్నారు. ఇప్పటికీ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ నిధులను 10 లక్షల వరకు పెంచినట్లు తెలిపారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో 6 గ్యారంటీ పథకాల దరఖాస్తుల కోసం జనం బారులు తీరారు. ఇందిరా పార్క్ మీ సేవా సెంటర్ వద్ద ఉదయం 6 గంటల నుంచి పిల్లల ఆధార్ కార్డు కోసం క్యూ లైన్లో నిలబడ్డారు. పక్కన గ్రామాల నుంచి సైతం జనం బారులు తీరుతున్నారు. ఆధార్ కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలు అందుతాయనే ప్రచారంతో ఇలా పడిగాపులు కాస్తున్నారు. మీ సేవా సెంటర్లు తక్కువగా ఉండటం, సర్వర్లు డౌన్ అవుతుండటంతో ఆధార్ కార్డు చేపించుకోవాలంటే రోజుల తరబడి ఆగాల్సి వస్తుందని జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సూర్యాపేటలోని 22వ వార్డులో జరిగిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ రసాభాసగా సాగింది. అభయహస్తం ఫాములను నింపినందుకు కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారన్నారు మున్సిపల్ వైస్ చైర్మన్ పుట్ట కిషోర్. ఎవరూ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని తెలిపారు. దీంతో స్థానిక వార్డు కాంగ్రెస్ నేతలు అభ్యంతరం తెలుపుతూ అలాంటిదేం లేదంటూ పుట్ట కిషోర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో రెండు వర్గాల మధ్య కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడే ఉన్న అధికారులు కలగజేసుకొని ఇరు వర్గాలను శాంతింపజేశారు.
యాదాద్రి జిల్లా వలిగొండలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయన్నారు. ప్రభుత్వం ఏర్పడిన 2 రోజుల్లోనే 2 పథకాలు ప్రారంభించామన్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులో కోరిన విధంగా రైతు భరోసా, గృహజ్యోతి, మహాలక్ష్మి, చేయూత, ఇందిరమ్మ ఇండ్ల పథకాలు అమలు చేస్తామన్నారు. విద్యా సంస్థలు ప్రారంభమైన తర్వాత విద్యా వికాసం పథకం అమలు చేస్తామన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి పోలీస్ స్టేషన్లో ఓ వ్యక్తిపై ఎస్ఐ చేయి చేసుకున్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎస్ఐ కొట్టడంతో ఓ వ్యక్తి అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. తుర్కపల్లికి చెందిన మోత్కుపల్లి రవికి తన బాబాయితో కొంతకాలంగా భూతగాదాలు ఉన్నాయి. దీంతో గురువారం పోలీస్ స్టేషన్కు వెళ్లిన రవిపై ఎస్ఐ రాఘవేందర్ గౌడ్ చేయి చేసుకున్నాడు. బలవంతంగా లాక్కుంటూ స్టేషన్ బయటకి ఈడ్చి పడేశారని బాధితుడి తమ్ముడు తెలిపారు. దీంతో రవి అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో పోలీసులు భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం రవి చికిత్స పొందుతున్నారు.
సంగారెడ్డి జిల్లా హత్నూరా ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు దళిత రైతులు. మా భూములు దోపిడీకి గురయ్యాయంటూ నిరసన చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారుల అండదండలతో తప్పుడు పత్రాలు సృష్టించి కొంతమంది తమ భూములు ఆక్రమించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి న్యాయం చేయాలని కోరారు. లేదంటే సామూహిక ఆత్మహత్యలు చేసుకుంటామని హెచ్చరించారు. దళితుల భూముల్లో నకిలీ పత్రాలతో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెరలేపిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయోధ్యలో భారీ రోడ్ షో నిర్వహించారు ప్రధాని మోదీ. జై శ్రీరామ్ నినాదాలతో ఆ ప్రాంతం మార్మోగిపోయింది. అనంతరం అయోధ్యధామ్ రైల్వే స్టేషన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాల్గొన్నారు. సుమారు 240 కోట్ల ఖర్చుతో అయోధ్య రైల్వే స్టేషన్ను రీడెవలప్ చేశారు. 3 అంతస్తుల్లో నిర్మించారు. ఈ స్టేషన్లో అన్ని ఆధునిక సౌకర్యాలను ఏర్పాటు చేశారు. లిఫ్టులు, ఎస్కలేటర్లు, ఫుడ్ స్టాళ్లు, పూజా సామాగ్రి shops, cloak rooms, child care rooms, waiting హాల్స్ను ఏర్పాటు చేశారు. కొత్తగా నిర్మించిన అయోధ్య స్టేషన్కు ఐజీబీసీ గ్రీన్ స్టేషన్ సర్టిఫికేట్ ఇచ్చింది.
రాజీనామా వార్తలపై క్లారిటీ ఇచ్చారు రాష్ట్ర గవర్నర్ తమిళిసై. గవర్నర్గా తాను హ్యాపీగా ఉన్నానని, రాజీనామా చేస్తున్నట్లు వస్తున్న వార్తలని అవాస్తవాలని స్పష్టం చేశారు. నిరాధారణమైన వార్తలను ప్రచారం చేయవద్దని కోరారు. ఏదైనా నిర్ణయం ఉంటే తానే చెబుతా అన్నారు. తూత్తుకూడి నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నట్లు వచ్చిన వార్తలు కేవలం ప్రచారం మాత్రమేనని గవర్నర్ తమిళిసై అన్నారు. ప్రధాని మోడీ రాముడి దయతో గవర్నర్గా విధులు నిర్వహిస్తున్నానని అన్నారు.